మరనాత, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనము. దేవుడు బైబిల్ మిషనును బయలుపరిచిన సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు రచనలలో నుండి కొన్ని ఉపదేశములు క్లుప్తముగా తెలియజేస్తున్నాము.
వందనాలండి రావు గారు.
వందనాలు అందరికీ. మరణాత.
అదొక చిన్న ప్రశ్న అండి.
చెప్పండి.
మీరు వేసిన పత్రికలోంచి ఆ ప్రశ్న అడుగుతానండి ఇప్పుడు.
చెప్పండి.
ఆ ప్రశ్న ఏంటంటే అండి, ఆదాము కాలంలో కఠినాత్ములు, జలప్రలయ కాలంలో ఇంకా కఠినాత్ములు, ఇంకా ఇంకా కఠినాత్ములు 1000 ఏండ్ల వరకు ఉందురు.
Very good.
అసలు ఈ ప్రశ్నకి దేవదాస్ అయ్య గారు ఏమన్నా క్లుప్తంగా వివరించారంటారండి? అంటే ఆదాము కాలంలో కఠినాత్ములు అంటారు, జలప్రలయ కాలంలో ఇంకా ఇంకా కఠినాత్ములు అన్నారు, ఇంకా ఇంకా కఠినాత్ములు 1000 ఏండ్ల వరకు ఉందురు అంటున్నారు కదండి.
ఓకే.
1000 ఏండ్ల వరకు అంటే అది దేవుని పరిపాలన అని మనం వాక్యం ద్వారా తెలుసుకున్నామండి.
Very good, very good.
కానీ ఈ 1000 ఏండ్ల పరిపాలనలో ఇంకా కఠినాత్ములు ఏ విధంగా ఉంటారు, అసలు ఎవరంటారు?
అంటే వెయ్యేండ్ల పరిపాలన అంటే ఎవరిది?
అది దేవుడిదండి అది.
యేసు ప్రభు వారి యొక్క పరిపాలన. ఆ పరిపాలన కాలంలో కూడా కఠినాత్మలు ఉంటారా అని మీ ప్రశ్న.
అవునండి అయ్యగారు.
ప్రశ్నే కదా.
అవునండి.
ఉంటారండి. యేసు ప్రభు వారు పరిపాలిస్తున్న కాలంలో కూడా కఠినాత్మలు ఉన్నారు. ఎవరు వారు? అది మీకు కావాలి కదా.
అవునండి.
దీనికి సంబంధించిన జవాబులు కావాలంటే దేవదాసయ్య గారు రాసినటువంటి మిత్ర 27, 28, 29 పేజీల్లో ఉంది. రెండవది రక్షణవాణి, దేవదాసయ్య గారు రాసినటువంటి రక్షణవాణిలో 57, 58 పేజీల్లో ఉంది. మరి దేవదాసయ్య గారు రాసినటువంటి ప్రకటన గ్రంథ వివరణలో 415వ పేజీలో ఉంది. ఇవన్నీ మీకు చదవను కానీ వివరణ ఇన్ని రకాలుగా దేవదాసయ్య గారు అందించారు. కానీ కొద్ది వివరణ మీకు నేను తెలియజేస్తాను. క్రీస్తు పరిపాలన 1000 ఏండ్ల పరిపాలన.
అవునండి.
క్రీస్తు ప్రభు వారు పరిపాలిస్తున్నారు. 1000 ఏండ్ల పరిపాలన కాలంలో ఎంత బోధ విన్నను వారిలో కొందరు మారకుండానే యుందురు. 1000 ఏండ్ల పరిపాలనలో బోధ జరుగుతుంది. ఆ బోధ జరుగుతున్నప్పుడు కూడా కొందరు మారకుండా, ప్రభువుని అంగీకరించకుండా ఉంటారు. పాపము చేయించేవాడు లేడు. సాతాను 1000 ఏండ్ల పాలనలో 1000 ఏండ్ల మట్టులేని కోతులు బంధింపబడ్డాడు.
అవునండి.
1000 ఏండ్ల పాలన ప్రభు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ హృదయములో పాపనైజం ఉన్నది.
ఆ నైజము తీసుకుంటేనే తప్ప మనిషి దేవుని వైపు తిరుగడు. మరి వాళ్ళు ఇంకా కఠినాత్ములా? ఇంకా ఇంకా కఠినాత్ములు అనుకోవాలా? స్వయంగా ప్రభు పాలన చూస్తున్నారు, స్వయంగా పరిశుద్ధులు అందరూ వచ్చి బోధిస్తున్నా కూడా వాళ్ళలో మార్పు లేదు. 1000 ఏండ్ల బోధ యొక్క కాంతిని, యెరూషలేములను దైవారాధన కాంతిని కొందరు చూడలేక మూల మూలలకు వెళ్ళుదురు. వారు చీకటి సంబంధులు, సాతాను స్వాధీనమందు ఉన్నవారు గనుక వారికి మార్పు రాదు. మీరు చెప్పండి, క్రీస్తు పరిపాలన ఎంత బాగుంటుంది?
అవునండి.
క్రీస్తు పరిపాలిస్తున్నారు కదా, క్రీస్తు యొక్క పరిపాలకుడు కదా. మరి ఆ పరిపాలన కాలంలో కూడా మీరు క్రీస్తుని అంగీకరించలేనటువంటి మనసు ఉన్నవారు ఎంత కఠినాత్మలు?
అవునండి.
ఇంకా ఇంకా కఠినాత్మలు అందామా?
ఇంకా కఠినాత్ములని. అవును.
ఇంకా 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 కఠినాత్మలు అని పిలుద్దామా? మీరు ఆలోచించి చెప్పండి. మరి ఈ యొక్క పరిపాలన, క్రీస్తు పరిపాలన, క్రీస్తు ప్రభువును నూతన యెరూషలేము సంఘమున భూమి మీదకి వచ్చిన మారిన యెరూషలేమును ప్రధాన పట్టణముగా చేసుకొని సర్వలోకమును 1000 ఏండ్లు ఏలుదురు. మతోపదేశ కార్యములన్నీ కూడా ఆ నిరాటంకముగా జరిగిన. పరలోకము నుండి వచ్చిన వారు అన్ని భాషలలో మాట్లాడగల వారై మహిమ శరీరదారుల చేత నిరాటంకముగా భూసంచారం చేసి క్రీస్తు మతమును పూర్తిగా మనోహర వాక్యములతో ప్రతివారికి ప్రకటింతురు. ఇంత బోధ జరుగుతున్నా వారిలో మార్పు రాలేదంటే వారిని ఏమనాలి చెప్పండి, మీరే చెప్పండి.
కఠినాత్ములు అనాలి. ఇంకా ఇంకా కఠినాత్ములు అనాలి.
ఇంకా ఇంకా కఠినాత్ములు ఉంటారు, 1000 ఏండ్ల పరిపాలనలో కూడా ఉంటారు.
కఠినాత్ములు.
మీ ప్రశ్నకు సమాధానం వచ్చిందా?
వచ్చింది అయ్యగారు.
కనుక ఇంకా పూర్తిగా చదవాలంటే మీరు ఈ గ్రంథాల్ని చదివితే బాగా అర్థమవుతుంది. నేను కూలంకుషంగా తక్కువ సమయంలో తెలియజేశాను. మరి ప్రకటన వివరంలో దేవదాసాయి గారు రాసిన 415వ పేజీలో కానీ, ఈ మిత్రాలో కానీ, రక్షణ వాణిలో కానీ చక్కగా రాశారు. కనుక మీరేసిన ప్రశ్నకు సరైన సమాధానం దేవదాసాయి గారు అందించారని నమ్ముతున్నారా?
నమ్మొచ్చింది అయ్యగారు.
ఇంకా కఠినాత్మలు ఉంటారని ఒక సందేహం వచ్చింది, అది పోయింది కాగా.
అవునండి. పోయింది.
ఓకే, చాలా సంతోషం అండి.
ఓకే.
మీకు మరణాత, మీ కంక్లూజన్ తెలియచేయండి.
మరనాత అయ్యగారు. ఈ యొక్క ప్రశ్నకి సమాధానం అనేది మనం అందరం కూడా తెలుసుకున్నాం. ఇంకా మరిన్ని ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే Bible mission Kolamuru YouTube channel వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు పరిచయం చేయండి. ప్రభుపేట మీరందరికీ వందనాలు.
అందరికీ మరణాత. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.